Welcome back to Mee T V. నేను మీ స్వాతి. కడతేరని జేపీ అగ్రహారం ఈనాం భూముల మిస్టరీ. ఇక వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం జేపీ అగ్రహారం గ్రామంలో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో జేపీ అగ్రహారమునకు చెందిన ఈనాం భూములను అదే గ్రామానికి చెందిన పెద్దల సహకారంతో తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం గ్రామానికి చెందిన వేగేశ్వరం వీర వెంకట నాగవర్మకు నక్కపల్లి గ్రామానికి చెందిన ఈనాందారుల వద్ద కొంత భూమిని కొనుగోలు చేయడం జరిగింది. అయితే స్థానికంగా భూమిని సాగు చేస్తున్న రైతులకు తెలియకుండా ఆ గ్రామ పెద్దలు భూమిని అనంతపురం రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కానీ రిజిస్ట్రేషన్ చేసిన భూమిని మాత్రం అమ్మిన వారు కొనుగోలుదారుడు అనగా వీర వెంకట నాగవర్మకు అప్పజెప్పలేదు. వెంటనే నాగవర్మ రికార్డు ప్రకారం భూమి నాకు రిజిస్ట్రేషన్ అయితే జరిగింది, కానీ భూమిని మాత్రం నాకు అప్పజెప్పలేదని అధికారులపై కోర్టుకు వెళ్లాడు. ఇదిలా ఉండగా జేపీ అగ్రహారంలో ఈనాం భూములు మొత్తం నాలుగు వందల ఇరవై ఆరు ఎకరాలు కాగా గవర్నమెంట్ భూమి చెరువులు మినహా మొత్తం నాలుగు వందల పది ఎకరాలు కలదని, మేము మా మా తాత ముత్తాత తండ్రుల నుంచి సాగులో ఉన్నామని, ఈ భూమి మా రైతులదేనని సాగులో ఉన్న రైతులు కూడా రెండు వేల పంతొమ్మిదిలో కోర్టుకు వెళ్లడం జరిగింది. అప్పటి నుంచి కోర్టులో ఇరు వర్గాలు వాయిదాలు జరుగుతూనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అత్యున్నత స్థానం అత్యున్నత న్యాయస్థానం కోర్టు వారు ఎవరికీ చెప్పలేదు. అయితే తేదీ పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాగవర్మ నాలుగు ట్రాక్టర్లపై మనుషులను తీసుకువచ్చి సిమెంట్ స్తంభాలతో ఫెన్సింగ్ వేయటకు ప్రయత్నించగా ఎవరి భూముల్లో ఫెన్సింగ్ వేస్తారంటూ గ్రామస్తులు అడ్డుకొనగా కొందరిపై దౌర్జన్యం చేశారని స్థానిక రైతులు ఈ విషయం ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజుకు తెలియపరచడంతో ఆయన రోలుగుంట పోలీసులకి తెలియజేయగా పోలీసులు వచ్చి ఘర్షణ పడుతున్న వారిని నిలుపుదల చేశారు. ఈ వాగ్వాదం సద్దుమణిగింది గాని మాకు మాత్రం గురువారం రాత్రి మేమంతా నిద్రపోలేదని, ఎందుకంటే నాగవర్మ కొంతమందిని రౌడీళ్లు కూడా తీసుకువచ్చారని, ఏ క్షణంలో ఏం జరుగుతుందోనని ఆందోళనతో భయంతో మేల్కొనే ఉన్నామని గ్రామస్తులు వాపోతున్నారు.
అందుకోండి బడి బడితో బడితో అందుకోండి బా బడితో అందుకోండి బడితో అందుకో బడితో అందుకో బడితో అందుకోండి మరి.
ఏ తాంది ఏయ్ ఆగో, బండాపు బండాపు ఉందో, బండ బండాపు ఉందో. ఆగో, పుడేస్తారు తర్వాత సంగతి. దెబ్బలు కావాలా?
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.